Nandyal news 9కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. నంద్యాల జిల్లా పోలీసు కార్యాలయంలో నాలుగవ విడత ప్రతిష్టాత్మకంగా మొబైల్ రికవరీ మేళా. 508 సెల్ ఫోన్లను రికవరీ చేసి బాధితులకు అందజేసిన జిల్లా ఎస్పీ అధిరాజ్ సింగ్ రాణా. వినాయక చవితి పండుగ శ్రీ గణేష్ మహోత్సవ కేంద్ర కమిటీ ఆధ్వర్యంలో కరపత్రాలు విడుదల. మండప నిర్వాహకులు పేర్లు నమోదు చేసుకోండి, మీకు మేమున్నాం, గణేష్ కేంద్ర సమితి వెల్లడి. నంద్యాల శ్రీ కాళికాంబ చంద్రశేఖర దేవాలయంలో అంగరంగ వైభవంగా శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కళ్యాణం, పోటెత్తిన భక్తులు. నంద్యాల శ్రీ ప్రథమనందేశ్వర స్వామి దేవాలయంలో అభివృద్ధికి శ్రీకారం చుట్టిన నూతన కమిటీ సభ్యులు. నూతన గదిలో పనులు వేగవంతం, దాతలు సహకరించండి. ఆటో డ్రైవర్లకు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేసి ప్రభుత్వం ఆర్థికంగా ఆదుకోవాలి, సిఐటియు నాయకుల డిమాండ్. రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన ఉల్లాస్ అక్షరాంధ్రలో అందరూ భాగస్వాములవ్వాలన్న జిల్లా పరిషత్ CEO Subbareddy. AP anganwadi workers సమస్యలను పరిష్కరించాలి, బ్లాక్ డే నిర్వహిస్తూ పట్టణంలో ర్యాలీ నిర్వహించిన అంగన్వాడీ మహిళలు. గిరిజన అటవీ శాఖ ఉద్యోగులపై ఎమ్మెల్యే బుడ్డా దాడి హేయం, అరెస్టు చేయాలన్న ఆంధ్రప్రదేశ్ గిరిజన ప్రజా సమైక్య రాష్ట్ర అధ్యక్షుడు రాజు నాయక్. తిరుమల శ్రీవారిని దర్శించుకున్న టాలీవుడ్ కొత్త దంపతులు నాగ చైతన్య, శోభిత. తిరుమల ఆలయ అధికారులు వేద మంత్రాలతో ఘన స్వాగతం. ఆంధ్రప్రదేశ్ డీజీపీ శ్రీ హరీష్ కుమార్ గుప్తా ఆదేశాల మేరకు మరియు Kurnool range DIG Shri Koya Praveen IPS పర్యవేక్షణలో నంద్యాల జిల్లా ఎస్పీ శ్రీ అధిరాజ్ సింగ్ రాణా ఐపీఎస్ ఆధ్వర్యంలో మొబైల్ రికవరీ చేయడం జరిగింది. ఈ మొబైళ్లను వివిధ రాష్ట్రాల నుండి మహారాష్ట్ర, తమిళనాడు, కర్ణాటక, గోవా, తెలంగాణ మొదలగు రాష్ట్రాల నుండి మరియు ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నం, తూర్పుగోదావరి, నెల్లూరు, గుంటూరు, కర్నూలు, కడప, అనంతపురం మొదలగు జిల్లాల నుండి మరియు నంద్యాల జిల్లాలో వివిధ ప్రాంతాల నుండి జిల్లా ఎస్పీ ఆదేశాలను సైబర్ ఇన్స్పెక్టర్ వంశీధర్ వారి సిబ్బంది మొత్తం 508 మొబైల్ ఫోన్లు రికవరీ చేయడం జరిగింది. వీటి విలువ సుమారు 83,82,000 రూపాయలు ఉంది. జిల్లాలోనే అతి తక్కువ సమయంలో వివిధ రాష్ట్రాల నుండి రికవరీ చేసిన 508 మొబైల్ ఫోన్లను జిల్లా ఎస్పీ శ్రీ అధిరాజ్ సింగ్ రాణా ఐపీఎస్ నేడు జిల్లా పోలీస్ కార్యాలయంలో బాధితులకు అందజేశారు.
నంద్యాల జిల్లా పోలీసులు ముందు రోజే ఫోన్లను అందజేసేందుకు బాధితులకు సమాచారం అందించి నంద్యాల జిల్లా పోలీసు కార్యాలయంకు పిలిపించి బాధితులకు సెల్ ఫోన్లను అందజేశారు. మరికొన్ని మొబైల్ ఫోన్లను వారి వారి డీఎస్పీ ఆఫీసులకు పంపించి బాధితులకు అందజేయాలని ఆదేశించారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ మీడియాతో మాట్లాడారు. ఇటీవల కాలంలో మొబైల్ మన జీవితంలో ఒక భాగమైందన్నారు. మొబైళ్లలో ప్రతి ఒక్కరూ వారి కుటుంబ మరియు వ్యాపార ఉద్యోగ సమాచారాలను ఒకరితో ఒకరు షేర్ చేసుకోవడానికి ప్రస్తుతం బాగా వినియోగిస్తున్నామన్నారు. అలాగే వ్యక్తిగత సమాచారం, బ్యాంకింగ్ సమాచారం మొదలగునవి ఆ మొబైళ్లలో ఉంటాయి కాబట్టి మొబైల్ని జాగ్రత్తగా ఉంచుకోవాలని సూచించడం జరిగింది.
అందరికీ నమస్కారం. ఈరోజు లాస్ట్ మొబైల్స్ కానీ ఎవరు థెఫ్ట్ చేసిన మొబైల్స్ కానీ ఈరోజు రికవరీ చేసి నంద్యాల జిల్లాలో 508 మొబైల్ రికవరీ చేసి 83 lakhs worth మొబైల్స్కి ఈరోజు వాళ్ళ ఓనర్స్కి వెనకే ఇవ్వడం జరుగుతుంది. దాంట్లో ముఖ్యంగా నంద్యాల సబ్ డివిజన్లో 307 మొబైల్స్ రికవరీ అయింది. ఆళ్లగడ్డలో 58, ఆత్మూర్ 53, డోన్ 90. ఇప్పుడు ఇవన్నీ ఇక్కడ ఏర్పాటు చేసిన తర్వాత అన్ని మొబైల్స్ మన సబ్ డివిజన్ హెడ్ క్వార్టర్స్కి పంపించి అక్కడ ఉన్న వ్యక్తికి అక్కడే ఇస్తాము. ఎంత దూరం రావడానికి అవసరం లేదు. సో ఈరోజు అదే జరుగుతుంది. అండ్ ఎవరైనా మొబైల్ లాస్ట్ అయితే మీ స్టేషన్లో కంప్లైంట్ చేయొచ్చు, లేకపోతే చాట్ బాట్ ద్వారా ఒక వాట్సాప్ నెంబర్ ఉంది, చాట్ బాట్ ద్వారా మనకి తెలియచేయవచ్చు. Are CEIR పోర్టల్లో మీ కంప్లైంట్ రేస్ చేస్తే అది కూడా మనకి వస్తాయి. మనం ఈ రికవరీ చేసి మీకు ఇవ్వటం జరుగుతుంది.
గణేష్ నిమజ్జనం.
గణేష్.
నంద్యాల పట్టణంలో వినాయక చవితి ఉత్సవాలను నిర్వహించే మండప నిర్వాహకులు పట్టణంలోని ఉత్తరాది మఠం నందు వివరాలను నమోదు చేసుకోవాలని శ్రీ గణేష్ మహోత్సవ కేంద్ర సమితి సభ్యులు కోరారు. నంద్యాల పట్టణంలోని వివేకానంద ఆడిటోరియం నందు శ్రీ గణేష్ మహోత్సవ కేంద్ర సమితి సభ్యులు కరపత్రాలను విడుదల చేశారు. ఈ సందర్భంగా శ్రీ గణేష్ మహోత్సవ కేంద్ర సమితి రాష్ట్ర ఉపాధ్యక్షుడు రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ గణేష్ మండప నిర్వాహకులు ఆన్లైన్ ద్వారా వివరాలను నమోదు చేసుకుని పోలీస్ శాఖ ద్వారా అనుమతి పొందవచ్చని తెలిపారు. ఎవరికి ఎటువంటి రుసుము చెల్లించిన అవసరం లేదని తెలిపారు. ఈ నెల 27 నుంచి 31వ తేదీ వరకు జరిగే వినాయక చవితి ఉత్సవాలలో ప్రతిరోజు ఉదయం సాయంత్రం భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించాలని తెలిపారు. గణేష్ మండపాలను సాంప్రదాయబద్ధంగా అరటి చెట్లు, మామిడి ఆకులు, వివిధ రకాల పూలతో అలంకరించాలని కోరారు. ప్లాస్టిక్ వస్తువులు వాడరాదని తెలిపారు. అనంతరం చలంబాబు, శ్రీరామ డిజిటల్ మోహన్లు మాట్లాడుతూ ఈ నెల 24వ తేదీ ఆదివారం ఉదయం 10 గంటలకు నంద్యాల పట్టణంలోని వివేకానంద ఆడిటోరియం నందు మండప నిర్వాహకులతో సమావేశం ఏర్పాటు చేశామని తెలిపారు. గణేష్ మండప నిర్వాహకులు తప్పక హాజరు కావాలని కోరారు. మండప నిర్వాహకులు గణేష్ ఉత్సవాలను భక్తి శ్రద్ధలతో నిర్వహించాలని, మండపాలయందు భక్తి పాటలతో సాంస్కృతిక కార్యక్రమాలను నిర్వహించాలని కోరారు.
జై గణేష్ మహారాజ్కి. అందరికీ నమస్కారం. ప్రతి సంవత్సరం వినాయక చవితి పండుగ పురస్కరించుకొని నగర కమిటీ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ ఉత్సవాలు, నిమజ్జనం రోజు జరిగేటువంటి నిమజ్జన కార్యక్రమం ఎంతో ఘనంగా అందరి సహాయ సహకారాలతో జరుగుతున్నాయి. అందులో భాగంగానే ఈరోజు ఉదయం ఉత్తరాది మఠంలో నగర కార్యాలయానికి పూజ చేయడం జరిగింది.
వినాయక విగ్రహాలను నిర్వహించేటువంటి మంటప నిర్వాహకులు రేపు అనగా శుక్రవారం నుండి పండగ నిమజ్జనం కార్యక్రమం వరకు ఉత్తరాది మఠంలోని నమోదు కార్యక్రమము చేసుకునేదానికి ఉదయం 10 నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు, సాయంకాలం 4 నుంచి 8 వరకు అక్కడ మా నగర కమిటీ సభ్యులు ఉంటారు. మీ ఏ ప్రాంతంలో ఎన్ని అడుగుల విగ్రహము ఏర్పాటు చేస్తున్నారో అక్కడ ఉన్నటువంటి ఆ మండప నిర్వాహకుల 5 మంది పేర్లు, వారి సెల్ ఫోన్లు నెంబర్లు ఖచ్చితంగా వివరాలు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము.
నంద్యాల పట్టణం శ్రీ కాళికాంబ చంద్రశేఖర స్వామివారి దేవాలయం నందు ఓం శ్రీ కాళీమాత సేవా సమాజం ఆధ్వర్యంలో శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి కళ్యాణాన్ని వైభవంగా నిర్వహించారు. శ్రావణ మాసం మాస శివరాత్రి పురస్కరించుకుని నంద్యాల కాళికాంబ చంద్రశేఖర స్వామివారి ఆలయంలో శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి కళ్యాణం మాడగుల నాగేంద్ర శర్మ వారి స్వామివారి ఆధ్వర్యంలో స్వామివారికి ముందుగా పుణ్యాహవచనం, యజ్ఞోపవీత ధారణ, మాంగళ్య పూజ, మాంగళ్య ధారణ, తలంబ్రాలు తదితర కార్యక్రమాలను భక్తుల నడుమ వైభవంగా నిర్వహించారు. అనంతరం స్వామివారికి మహామంగళహారతి సమర్పించి భక్తులకు తీర్థప్రసాదాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో ఓం శ్రీ కాళీమాత సేవా సమాజం సభ్యులు, పెద్ద సంఖ్యలో మహిళలు పాల్గొన్నారు.
చేతిలో
పద్మినీమీం శరణమహం ప్రపద్యే అలక్ష్మీ
రెండు పడాలలో రెండు సూత్రాలు పెట్టి.
నంద్యాల శ్రీ ప్రథమ నందీశ్వర స్వామి దేవాలయంలో అభివృద్ధికి శ్రీకారం చుట్టిన నూతన కమిటీ సభ్యులు గతంలో ప్రధాన నందీశ్వర స్వామి దేవాలయానికి వచ్చిన వారికి సరైన వసతులు లేక అవస్థలు పడేవారు. అదేవిధంగా అక్కడ శుభకార్యాలు జరిగిన రూమ్స్లో బాత్రూమ్స్ సదుపాయం ఉండేది కాదు. అయితే నూతన కమిటీ సభ్యులు చలంబాబు ఆధ్వర్యంలో దేవాలయంను అభివృద్ధి బాటలో తీసుకెళ్తున్నారు. గతంలో ఎవరు ఆలయాన్ని దేవాలయాన్ని పట్టించుకునే వారే కరువయ్యారు. ఎంతసేపు ఉన్నా స్వామివారికి హారతిచ్చామా, భక్తులు వచ్చారా వెళ్ళారా అనే రీతిలో మాత్రమే ఉండేవారు. అయితే బాత్రూం భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా నూతన కమిటీ సభ్యులు భక్తుల కోసం ప్రత్యేక గదులు, బాత్రూమ్స్ దాతల సహకారంతో ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఈరోజు రూమ్లోకి స్లాబ్లు వేయడం జరుగుతుంది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ శ్రీ ప్రథమ నందీశ్వర స్వామి దేవాలయానికి అభివృద్ధి కొరకు ఎవరైనా దాతలు వచ్చి సహాయ సహకారాలు అందించాలని, అదేవిధంగా ప్రతి సోమవారం భక్తులకు అన్నదాన కార్యక్రమం, అమావాస్యకు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతుందని తెలిపారు.
లే, ఈడకంటే అటు తీసుకుంటే బాగుంటుంది, సౌండ్ రాదు.
రా శ్రీనాన్న రా. ఓకేనా? శ్రీ కేదారేశ్వరి మాత సమేత ప్రథమనందీశ్వర స్వామి నమో నమః. ప్రథమనంది స్వామి క్షేత్రంలో దేవస్థానంలో ఈరోజు ఇక్కడ వెనక నిర్మాణం జరుగుతున్న 5 రూములకు స్లాబ్ వేయడం జరుగుతూ ఉంది. ఈ 5 రూములు గత 10 సంవత్సరాల నుండి ఎలాంటి అభివృద్ధికి నోచుకోక ఉండడం వలన ఇక్కడ భక్తులు అధిక సంఖ్యలో రావడం, వివాహాలు, శుభకార్యాలు చేసుకునే దానికి వాళ్ళ భక్తులకు రూములు తక్కువ ఉండడం వలన దాతల సహకారంతో, ఆ పరమేశ్వరుని అనుగ్రహంతో, ఎండోమెంట్ అధికారుల సూచనల మేరకు వారి సహాయ సహకారాలతో, ముఖ్యంగా ఇక్కడ జరుగుతున్న ఈ 5 రూములు నిర్మాణంలో దాతల సహకారం మరువలేనిది. ఈ దేవస్థానం దగ్గర ఎలాంటి ఆలోచన లేకుండా స్వచ్ఛందంగా సేవ చేసేటువంటి కమిటీ సభ్యుల సహకారం, అదేవిధంగా దేవస్థానంలోని పూజారుల యొక్క సహకారము, అందరి సహాయ సహకారాల వల్ల ఈరోజు స్లాబ్ నిర్మాణం జరుగుతూ ఉంది. ఒక్కొక్క గది 15 x 21 కొలతల ప్రకారం స్లాబ్ వేయడం జరుగుతోంది. ప్రస్తుతం కొంతమంది దాతలు తమ ఆర్థిక స్థితిని బట్టి ఇస్తామన్నారు, కొంత ఇవ్వడం జరిగింది.
నంద్యాల జిల్లాలో ఉన్న ఆటో డ్రైవర్లకు ఆటో స్టాండ్లు ఏర్పాటు చేయాలని, పోలీసు అధికారుల దాడులు నరకాలని నేరస్తులుగా చిత్రీకరించే జీవో నంబర్ 21 రద్దు చేయాలని, స్త్రీ శక్తి పథకం వచ్చిన తర్వాత డ్రైవర్ల జీవితాలు చాలా అగమ్య గోచరంగా ఉన్నాయి. వారిని ఆదుకున్నందున వాహన మిత్ర పథకం ద్వారా 25,000 రూపాయలు ఇవ్వాలని, రాబోయే కాలంలో రాష్ట్ర ప్రభుత్వం ఆటో డ్రైవర్ల సంక్షేమం దృష్టిలో పెట్టుకొని సంక్షేమ బోర్డును ఏర్పాటు చేయకుంటే అవసరమైతే చలో విజయవాడకైనా ఆటో డ్రైవర్లు సిద్ధపడాల్సి వస్తుందని సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి A Nagaraju, AP auto workers and trolley drivers union రాష్ట్ర ఉపాధ్యక్షులు ప్రభాకర్ తెలిపారు. స్థానిక సిఐటియు కార్యాలయంలో ఆటో వర్కర్స్ యూనియన్ జిల్లా జనరల్ బాడీ సమావేశం నిర్వహించడం జరిగింది. ప్రధాన కార్యదర్శి లక్ష్మణ్ మాట్లాడుతూ రాష్ట్రంలో ఉన్నత చదువులు చదువుకున్న యువత, ఉద్యోగాలు లేని నిరుద్యోగులు అనేక మంది వ్యవసాయం లాభసాటి లేక ప్రైవేటు ఫైనాన్సర్స్ వద్ద అప్పులు, బ్యాంకుల్లో లోన్లు తీసుకొని ఆటోలు కొనుగోలు చేసి ప్రతి నెల ఈఎంఐలు చెల్లిస్తూ పిల్లల్ని చదివించుకుంటూ కుటుంబాలను పోషించుకుంటూ జిల్లాలో సుమారు ప్రత్యక్షంగా పరోక్షంగా 30,000 కుటుంబాలు స్వయం ఉపాధి పొందుతున్నారు. ఆగస్టు 15 నుండి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పించింది అని, ఆటో డ్రైవర్లకు బూడుగులు తగ్గాయని, కాబట్టి ఆటో కార్మికుల ఉపాధి దెబ్బతింటుందని తెలిపారు.
వాళ్ళు ఉన్నారు. మరి 30 ఏళ్ళుగా మీ జీవితాలు మారినాయా? మారలే. 40 ఏళ్ళుగా ఆటో వేసే వాళ్ళు ఉన్నారు, జీవితాలు మారినాయా? మారలే. మరి వస్తూ పోతూ ఉన్నటువంటి ఏం ఉద్ధరించాల, ఎవరికేం చేయలే. వాస్తవంగా.
రాష్ట్ర వ్యాప్తంగా ఆటో డ్రైవర్లు ప్రజలపైన ఆధారపడి 12 లక్షల మందికి పైగా ఉన్నారు. వీరిపైన ఆధారపడినటువంటి కుటుంబ సభ్యులు దాదాపుగా 25 లక్షల మందికి పైగా ఉన్నారు. అటువంటి రంగాన్ని నిర్వీర్యం చేసేలాగున కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సూపర్ 6 పథకంలో భాగంగా మహిళలందరికీ ఉచిత బస్సు ప్రయాణాన్ని అమలు చేయడం జరిగింది. అయితే ఉచిత బస్సు పథకానికి ఆటో డ్రైవర్లు వ్యతిరేకం కాదు. అయితే ఉచిత బస్సు ప్రవేశపెట్టడం ద్వారా ఆటో డ్రైవర్ల జీవన మనుగడ గురించి ఆలోచన చేయకుండా నిర్లక్ష్యం చేయడం సరైనది కాదు. ఆటో డ్రైవర్లను ఆదుకోవడం కోసము గతంలో వాహన మిత్ర పథకం ద్వారా సంవత్సరానికి ఒక 10,000 రూపాయలు ఇచ్చి అరకొరగా లబ్ధి చేకూర్చేటువంటి అవకాశం ఉండేది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పూర్తిగా ఆ పథకాన్ని ఎత్తివేసి ఆటో డ్రైవర్ల పైన చలానాలు, జరిమానాల పేరుతో పెద్ద ఎత్తున ఈరోజు వాళ్ళపైన భారాలు వేయడం జరుగుతుంది. అంతేకాకుండా అనుకోకుండా జరిగేటువంటి యాక్సిడెంట్ల ద్వారా ప్రభుత్వము ఆటో డ్రైవర్లను జైళ్ళకు పంపేటువంటి విధానాన్ని మానుకోవాలా. ఆ విధంగా మానుకోకుండా వారిపై 10 సంవత్సరాల నుండి జీవిత ఖైదు వేసే విధంగా 30,000 నుంచి 3 లక్షలకు పైగా జరిమానాలు విధించేలాగా ఈ రోజు జీవో నెంబర్ 21ని తీసుకురావడం అనేటువంటిది జరిగింది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం వెంటనే జీవో నెంబర్ 21ని పూర్తిగా రద్దు చేసుకోవాలి. అదేవిధంగా వాహన మిత్రను పునః పథకాన్ని ప్రారంభించి ప్రతి ఆటో డ్రైవర్ కు డ్రైవింగ్ లైసెన్స్ ఉంటే ప్రతి ఒక్కరికి కూడా 25,000 రూపాయలు సంవత్సరానికి ఇవ్వాలని చెప్పేసి, వారి కుటుంబంలో ఏదైనా యాక్సిడెంట్ జరిగితే ఆ కుటుంబాన్ని ఆదుకునే విధంగా సంక్షేమ బోర్డును ఏర్పాటు చేయాలని చెప్పేసి ఈ రోజు ఆటో డ్రైవర్లందరూ కూడా రోడ్డుపైకి రావడం జరుగుతుంది. ఇప్పటికైనా ప్రభుత్వము ఆటో డ్రైవర్ల సంక్షేమం కోసం సంక్షేమ బోర్డును ఏర్పాటు చేయాలి. జీవో నెంబర్ 21 రద్దు చేయాలి. వాహన మిత్ర పథకం ద్వారా ప్రతి ఒక్క ఆటో డ్రైవర్ కు 25,000 రూపాయలు ఇవ్వాలని చెప్పేసి ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము.
రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన ఉల్లాస్ అక్షరాంధ్ర కార్యక్రమాన్ని జిల్లాలో పటిష్టంగా నిర్వహించడంలో జిల్లా మరియు మండల స్థాయి అధికారులందరూ భాగస్వాములవ్వాలన్నారు. గురువారం స్థానిక కలెక్టరేట్ ఆవరణంలోని పీజీఆర్ఎస్ హాల్లో ఉల్లాస్ అక్షరాంధ్ర కార్యక్రమంపై జిల్లా స్థాయి ఒకరోజు శిక్షణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా సీఈఓ మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా గతంలో జీఎస్డబ్ల్యూఎస్ శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన కాస్ట్ సర్వే ద్వారా నంద్యాల జిల్లాలో మొత్తం 3,02,050 మంది వయోజన నిరక్షరాస్యులు గుర్తించబడ్డారని తెలిపారు. వారిలో మొదటి విడతలో 1,00,686 మందిని ఈ సంవత్సరంలో అక్షరాస్యులుగా మార్చేందుకు సంబంధిత శాఖల సహకారంతో యాక్షన్ ప్లాన్ రూపొందించాల్సిన అవసరం ఉందన్నారు. రాబోయే మూడేళ్లలో మొత్తం నిరక్షరాస్యులను అక్షరాస్యులుగా మార్చి నంద్యాల జిల్లాను రాష్ట్రంలో అగ్రస్థానంలో నిలపడం ప్రభుత్వ లక్ష్యమని చెప్పారు. గత ఏడాది ఉల్లాస్ కార్యక్రమం కింద జిల్లాలోని 28 మండలాల్లో డ్వాక్రా మహిళా సంఘాల ద్వారా 26,785 మందికి అక్షరాస్యత కల్పించామని తెలిపారు.
స్రవంతిలో వాళ్ళకు వచ్చే కష్టాలను ఏ రకంగా అంటే వాళ్ళు మనమంతా చూసింటాం. మన డిపార్ట్మెంట్ మన శాఖకు సంబంధించినంత వరకు మనం చూస్తే ఈ మస్టర్స్ లో చాలా మంది కూడా తంబు పోషన్ వేస్తారు. తంబు పోషన్ వేయడం వల్ల ఏం జరుగుతుంది అంటే ఎల్టీఏ రావడం మర్చిపోతున్నారు. ఇవన్నీ కూడా సామాజిక తనిఖీలో భారత ప్రభుత్వం ఏదైతే పెట్టిందో సామాజిక తనిఖీ అని, ఆ సామాజిక తనిఖీలో ఇవన్నీ కూడా పాయింట్ అవుట్ అవుతున్నాయి. ఎక్కడ సోషల్ ఆడిట్ ఓపెన్ ఫోరంకి వెళ్ళినప్పటికీ కూడా ఇవన్నీ కూడా ఎల్టీఏ రాలేదు, తంబు వేసినారు, ఈ తప్పు వీళ్ళది కాదు, సంతకం ఒకటి నేర్పించగలిగితే వాళ్ళకు చదవడం రాదు. ఏ ఊరికి వెళ్ళాలో బస్ స్టాండ్కి వెళ్తే ఏ బస్ ఎక్కాలో వాళ్ళకి తెలిస్తే రైట్ డైరెక్షన్ లో వాడు వెళ్తారు. వేరే వాళ్ళని అడగాల్సిన అవసరం కూడా చిన్న చిన్న జనజీవన స్రవంతిలోని అంశాలనే వాళ్ళు నేర్చుకోగలగాలంటే వాళ్ళ దైనందిన జీవనంలో అవలంబించడానికి కానీ అవకాశం ఉంటుంది. కాబట్టి అందులో మీ యొక్క పాత్ర అవగాహన చిన్న పాత్ర. మనం రైట్ టైంలో రైట్ పర్సన్ సెలెక్ట్ చేయడం అనేది ఆ వయోజనులు ఎవరైతే ఉంటారో మనం సెలెక్ట్ చేసినప్పుడు చదువు నిరక్షరాస్యులైనటువంటి వయోజనుల కేంద్రాలకు కనీసం 1 hour 2 hours వాళ్ళకి వీలైన టైంలో ఆ మ్యాచింగ్ బ్యాచింగ్ లో పక్కాగా చేయగలిగితే ఈ కార్యక్రమం 100% దిగ్విజయంగా పూర్తి చేసిన అవుతాము. కాబట్టి కొంచెం దయచేసి ఇంకా అక్కడక్కడ మనకి రిపోర్ట్స్ రాలేదని చెప్తున్నారు. దయచేసి ఏపీ వాళ్ళందరూ కూడా మీరు వెళ్ళిన తర్వాత ఆ మ్యాచింగ్ బ్యాచింగ్ ఒకటి మళ్ళీ చూడండి.
AP Anganwadi workers and helpers union CITU urban project committee ఆధ్వర్యంలో అంగన్వాడీ సమస్యలను పరిష్కరించాలని బ్లాక్ డే నిర్వహిస్తూ పట్టణంలో ర్యాలీ నిర్వహించిన జిల్లా అధ్యక్షురాలు నిర్మలా, సిఐటియు నాయకుడు తోట ముద్దుల అంగన్వాడీ వర్కర్లు ఆయాలు తోట మందులు. ఈ సందర్భంగా నంద్యాల మార్కెట్ యార్డ్ నుండి అంగన్వాడీ వర్కర్స్ ఆయాలు భారీ ఎత్తున ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అంగన్వాడీ వర్కర్లకు వేతనాలు పెంచాలని, 26,000 జీతాలు ఇవ్వాలని, ప్రభుత్వం ఏ పక్షాన మా వైపు చూడడం లేదని, మాపై ప్రభుత్వం ఒక్కసారి చూసి సమస్యలను పరిష్కరించాలని, ప్రభుత్వాలు మారుతున్నా అంగన్వాడీ వర్కర్ల సమస్యలు మారడం లేదు, చిన్న చూపు చూస్తున్న ప్రభుత్వం ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి సమస్యలను పరిష్కరించాలని వారు తెలిపారు.
డే సందర్భంగా అంగన్వాడీ టీచర్లము, హెల్పర్లు అందరూ ధర్నా చేస్తున్నాము, ర్యాలీ చేస్తున్నాము. మాకు ఎఫ్ఆర్ఎస్ యాప్ అని చెప్పేసి 2 యాప్లు ఇచ్చి స్టేట్ గవర్నమెంట్కు, సెంట్రల్ గవర్నమెంట్కు బరువులు, ఎత్తులు పిల్లలకు ప్రతిరోజు గర్భవతులకు లబ్ధిదారుల కల్లా ఫోటోల ద్వారా తీయమంటున్నారు. అది లబ్ధిదారులకు మాకు చాలా ఇబ్బందిగా ఉంది. అందుకోసం ఎఫ్ఆర్ఎస్ రద్దు చేయాలని, ముఖ్యంగా ఎఫ్ఆర్ఎస్ రద్దు చేసి మా జీతాలు 26,000 చేయాలని కోరుకుంటూ మేము ఇవాళ గవర్నమెంట్కు మా వినతాన్ని తెలియజేసుకుంటున్నాము.
ప్రధానంగా ఈరోజు దేశవ్యాప్తంగా అంగన్వాడీ వర్కర్లు ఈ యొక్క బ్లాక్ డేను నిర్వహించడానికి కారణం గత కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చకపోగా వీరిపైన మరింత కఠినమైనటువంటి వైఖరిని అది ప్రదర్శిస్తూ ఉంది. ఈరోజు వాళ్ళను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తిస్తున్నామనే పద్ధతి పేరైతే ప్రభుత్వ ఉద్యోగులు అంటున్నారు, కానీ ప్రభుత్వ ఉద్యోగులకు ఉన్నటువంటి ఆ యొక్క హక్కులను ఏ ఒక్కటి కూడా అమలు పరచడం లేదు ఈ యొక్క ప్రభుత్వాలు.
గిరిజన అటవీ శాఖ ఉద్యోగులపై ఎమ్మెల్యే బుడ్డా దాడి హేయం. ఆంధ్రప్రదేశ్ గిరిజన ప్రజా సమైక్య రాష్ట్ర అధ్యక్షుడు రాజు నాయక్ ఎమ్మెల్యేను వెంటనే అరెస్ట్ చేయాలంటూ నంద్యాల జిల్లా ఎస్పీ అధిరాజ్ సింగ్ రాణా ఐపీఎస్ గారిని కలిసి వినతిపత్రం సమర్పించిన జీపీఎస్ రాష్ట్ర అధ్యక్షుడు రాజు నాయక్, ఎన్టీఎఫ్ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ రాగుల రాముడు, గిరిజన జాతీయ ఐక్య కార్యాచరణ రాష్ట్ర అధ్యక్షులు శ్రీనివాసులు నాయక్, ఎన్టీఎఫ్ జిల్లా అధ్యక్షులు నాగరి సుంకన్న మరియు ఇతర సంఘ నాయకులు.
శ్రీశైలంలో అటవీ ఉద్యోగులపై దాడి చేసిన శ్రీశైలం ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర రెడ్డిని వారి అనుచరులపై ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని, పార్టీ నుండి సస్పెండ్ చేసి అరెస్ట్ చేయాలని గిరిజన సంఘాల నేతలు డిమాండ్ చేశారు. ఈ మేరకు గురువారం నంద్యాల జిల్లా ఎస్పీ అధిరాజ్ సింగ్ రాణా గారిని కలిసి వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా రాజు నాయక్, రాగుల రాముడు, శ్రీనివాసులు నాయక్, సుంకన్నలు మాట్లాడుతూ మంగళవారం రాత్రి శ్రీశైలంలో శిఖరం వద్ద శ్రీశైలం ఎమ్మెల్యే మరియు వారి అనుచరులతో కలిసి మద్యం మత్తులో అటవీశాఖ గిరిజన ఉద్యోగులపై అరాచకం సృష్టించి దౌర్జన్యానికి తెగబడ్డారు. అటవీ సిబ్బందిపై దాడి చేసి ఉద్యోగులను వాహనంలో ఎక్కించుకొని కిడ్నాప్ చేసి అర్ధరాత్రి వరకు వాహనంలో తిప్పుతూ దాడి చేయడం హేయమైన చర్యగా తీవ్రంగా ఖండించారు. ప్రజలచే ఎన్నుకోబడిన బాధ్యతాయుతమైన పదవిలో ఉంటూ గుండాల రౌడీల్లా ప్రవర్తించి అటవీ శాఖ అధికారులపై దాడి చేయడం సమంజసం కాదన్నారు. డిప్యూటీ రేంజ్ ఆఫీసర్ రామానాయక్ మరో ముగ్గురు ఉద్యోగులను చితకబాది వాహనంలో కొట్టుకుంటూ రాత్రంతా తిప్పి గెస్ట్ హౌస్ దగ్గర కాళ్ళ కింద కూర్చోబెట్టడం అప్రజాస్వామికం అన్నారు. ఈ విషయంపై రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ స్పందించి పార్టీ సభ్యత్వం నుంచి తొలగించి అరెస్టు చేసి రిమాండ్కు తరలించాలని డిమాండ్ చేస్తున్నామన్నారు. ఎమ్మెల్యేను అరెస్టు చేయకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జిల్లాలో ఉన్న గిరిజన సంఘ నాయకులతో కలిసి దశల వారీగా ఆందోళన చేపడతామని ప్రభుత్వాన్ని హెచ్చరించారు.
రాత్రుల పూట వాళ్ళు ఎంతో విష జంతువులతో వారు మరి ఉద్యోగం చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. మరి ఎమ్మెల్యే గారు మరి ఈ విషయాన్ని తెలిసి కూడా ఒక ఎమ్మెల్యే అయి ఉండి మరి వాళ్ళకి ఏదైనా సాధక బాధకాలు చూడాల్సిన పరిస్థితి ఉన్నా కూడా ఎమ్మెల్యే వాళ్ళ బాధ్యత తీసుకోవాలా. అదేవిధంగా చేయకుండా మరి తోటి ఉద్యోగస్తులను చూడకుండా ఉద్యోగస్తులను దాడి చేసి తీవ్రంగా గాయపరిచినటువంటి బుడ్డా రాజశేఖర రెడ్డి గారిని వెంటనే అరెస్ట్ చేసి రిమాండ్కి తరలించాలా. అదేవిధంగా మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు వెంటనే ఆయన పైన చర్యలు తీసుకొని మరి సస్పెండ్ చేయాలని చెప్పేసి మనం గిరిజన సంఘాలుగా డిమాండ్ చేస్తున్నాం. నా పేరు Ragula Ramudu, national tribal federation రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్.
మంగళవారం రాత్రి అటవీ శాఖ అధికారులపైన శ్రీశైలం ఎమ్మెల్యే, టీడీపీ ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర రెడ్డి గారు కారులో ఎక్కించుకొని వాళ్లను భయభ్రాంతులకు గురి చేయడమే కాకుండా దౌర్జన్యంగా బలవంతంగా కార్లు ఎక్కించుకొని విచక్షణ రహితంగా దాడి చేయడం జరిగింది. ఎంత దుర్మార్గం అసలు! ప్రజాస్వామ్యంలో ఉన్నామా, అసలు మనకు స్వతంత్రం వచ్చిందా, లేకుంటే బ్రిటిష్ కాలంలోనే మనం నివసిస్తున్నామా అనేది అర్థమవడం లేదు. అసలు అధికారుల మీద కొట్టడం ఏంది? ఒక ఎమ్మెల్యే బాధ్యతాయుతమైనటువంటి ఎమ్మెల్యే గారు అసలు మీరే రక్షించాల్సినటువంటి ఒక ఫారెస్ట్ అధికారులపైన, అదే లాండ్ ఆర్డర్ ఉపయోగించినటువంటి పోలీసు అధికారులపైన మీరు ఎవరు అసలు? మీరు అనుచరులను తీసుకుపోయి ఆ టైంలో అర్ధరాత్రి టైంలో శిఖరం వద్ద శ్రీశైలం ఘాట్ నుంచి శిఖరం దగ్గర ఎక్కించుకొని చేయి చేసుకోవడమే కాకుండా మీరు గెస్ట్ హౌస్ కాడ కాళ్ళ కింద కూర్చోబెడతారా? అసలు మీ బానిసలుగా మమ్మల్ని ఎంత అసలు ఏమనుకుంటున్నారు అసలు? ఫారెస్ట్ అధికారులు నిజంగా వాళ్ళు కంటతడి పెట్టుంటే నేను ఉద్యోగం ఎందుకు చేస్తున్నామా అనేది అర్థం కావట్లేదు. నేను సావే మాకు శరణం అన్నట్టు వాళ్ళు ఇవాళ చెప్తా ఉన్నారు.
నేను నిజంగా చెప్తా ఉన్నాం, మా గిరిజనుల పైన జోలికి వస్తే గిరిజన జాతి ఊకుండదు. మాది ఏ రాష్ట్ర వ్యాప్తంగా మా గిరిజన సంఘాలు అందరూ ఏకమై ఈ దురాగతానికి, ఈ దాష్టికానికి పాల్పడినటువంటి ఎమ్మెల్యే పైన కఠినంగా శిక్ష పడాలి. అందుకు ఈరోజు గౌరవ ఎస్పీ గారి దగ్గర వచ్చి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మేము రాష్ట్ర వ్యాప్తంగా దీన్ని ఆందోళన చేపడతాం. ఖచ్చితంగా ఆయన పైన కిడ్నాప్ కేసు నమోదు చేసి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కింద అతను అరెస్ట్ చేసి పార్టీ నుంచి సభ్యత్వం రద్దు చేయాలని చెప్పేసి ఇవాళ నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. కె రాజునే, గిరిజన సమాఖ్య రాష్ట్ర అధ్యక్షుడు.
టాలీవుడ్ కొత్త దంపతులు నాగచైతన్య, శోభిత తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు. ఇవాళ గురువారం ఉదయం వీఐపీ ప్రారంభ విరామ దర్శన సమయంలో నాగచైతన్య, శోభిత దంపతులు స్వామివారి సేవలో పాల్గొన్నారు. డైరెక్టర్ త్రివిక్రమ్ శ్రీనివాస్ సైతం ఇవాళ శ్రీవారిని దర్శించుకున్నారు. ఈ క్రమంలో చైతన్య దంపతులు, త్రివిక్రమ్ వేరువేరుగా శ్రీవారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనం అనంతరం రంగనాయకుల మండపంలో నాగచైతన్య దంపతులకు పండితులు వేదాశీర్వచనం అందించారు. ఆ తర్వాత ఆలయ అధికారులు శ్రీవారి తీర్థ ప్రసాదాలు అందజేసి వారిని పట్టు వస్త్రంతో సత్కరించారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. నాగచైతన్య, శోభితల వివాహం 2024 డిసెంబర్ 4న అన్నపూర్ణ స్టూడియోలో జరిగింది. పెళ్లి తర్వాత తండేల్ మూవీతో వచ్చి 100 కోట్ల క్లబ్లో చేరాడు. ప్రస్తుతం చైతన్య వరుస సినిమాలతో బిజీగా ఉన్నారు. అందులో విరూపాక్ష ఫేమ్ కార్తిక్ దండు డైరెక్షన్లో ఓ మైథికల్ థ్రిల్లర్ నటిస్తున్నారు. ఇందులో నిధి అన్వేషకుడిగా కనిపించనున్నాడు నాగచైతన్య. తన పాత్ర కోసం ఫిజికల్గా, మెంటల్గా కంప్లీట్ ట్రాన్స్ఫర్మేషన్ అయ్యాడు. ఇవి ఈనాటి వార్తలు. చూస్తూనే ఉండండి Nandyal news 9.